Hello friends, welcome to Laxmi magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్తే భూమి గగన్ని పార్కులో కలిసి తన బాధంతా చెప్పుకోవాలి అనుకుంటుంది. పెండ్లి ఎందుకు ఆపానో కూడా చెప్పుకోవాలనుకుంటుంది. కానీ గగన్ మాత్రం భూమి రెండు మూడు సార్లు తనను చీట్ చేసే వరకు అదే నిజం అనుకుని ఇక నాకు నీ ప్రేమ వద్దు, నీ మాటలు వద్దు అని విసుగ్గా తనని ద్వేషిస్తున్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయినా సరే భూమి తన బాధని చెప్పుకోవాలి అనుకుని గగన్ని ఫాలో చేస్తుంది. గగన్ వాళ్ళ ఇంటి ముందల భూమి కూడా గగన్ని ఆపేసి, ఏమైంది బావా, ఎందుకు ఒక్కసారైనా నా మాట వినవా అని ప్రాధేయపడుతూ ఉంటే, ఎందుకు వినాలి నీ మాట, నీ స్వార్థం కోసం నువ్వు చెర్రీ జీవితాన్ని నాశనం చేశావు. ఆ నక్షత్ర లాంటి దెయ్యం చేతిలో నా తమ్ముడికి, నేను ఎంతగానో ప్రేమించే నా తమ్ముడి జీవితాన్ని పెట్టేశావు. అలాంటి నిన్ను నేను ఎలా క్షమిస్తాననుకుంటున్నావు అని గగన్ అనేసరికి, ఏంటి బావా, నేను నేను చెర్రీ జీవితాన్ని నాశనం చేశానా? నేనెందుకు చేశాను బావా? చెర్రీ అలా నక్షత్ర మెడలో తాళి కడతాడని నాకు తెలియదు కదా. అయినా చెర్రీకి కూడా ఒక మంచి జీవితమే కదా దొరికింది. ఇప్పుడు ఏమైందని నువ్వు అంతలా బాధపడుతున్నావు అని భూమి ఏడుస్తూ అడుగుతుంది. ఏమయ్యింది అని అంతలా అడుగుతున్నావా? అసలు ఆ నక్షత్ర ఎలాంటిదో నీకు తెలియదా? అది ఎంత కన్నింగ్ మైండెడో నీకు తెలియదా? అలాంటి దాని మెడలో వాడు తాళి కట్టాడు అంటే ఇక వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? అసలు వాళ్ళిద్దరూ ఎప్పటికైనా సంతోషంగా ఉండగలరా? కలిసి కాపురం చెయ్యగలరా అని గగన్ కోపంగా అడిగేసి ఇక నీతో మాట్లాడడం వేస్ట్ అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక భూమి గుండెల నిండా భారంతో, నా వల్ల చెర్రీ జీవితం నాశనమయ్యిందా? అసలు ఇదంతా ఎలా, నిజంగానే నాశనమయ్యిందా అని ఆలోచిస్తూ ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటి దగ్గర చెర్రీ నక్షత్రతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ నక్షత్ర మాత్రం చెర్రీని అసహ్యించుకుంటూ ద్వేషంగా అటు తిరిగేసి వెళ్ళిపోతుంటుంది. ఇది చూసిన భూమి, నిజమే కదా, గగన్ బావ కూడా ఇదే చెప్పాడు కదా, వీళ్ళను ఎలాగైనా కలపాలి, వీళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి అని వెంటనే మీరాను పిలుస్తుంది. అత్తయ్య, భూ చెర్రీకి నక్షత్రకి పెండ్లైతే జరిగిపోయింది, కానీ ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఏవీ జరగలేదు కదా అత్తయ్య అని అడిగేసరికి, అవును భూమి, కానీ అపూర్వ వదిన చాలా కోపంగా ఉంది కదా, తనకి చెర్రీ మీద చాలా కోపం వచ్చింది. ఏదైనా మాట్లాడాలి అంటే ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు భూమి అని అడిగేసరికి, సరే అత్తయ్య, నేను నీ పక్కనే ఉంటాను, నువ్వు వెళ్ళి నాన్నను అడుగు అని భూమి ధైర్యం చెప్పడంతో మీరా ధైర్యంగా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, పిల్లల పెండ్లి అయిపోయింది, వాళ్ళకి తర్వాత ఫస్ట్ నైట్ చేద్దాం అనుకుంటున్నాను, దానికి ఈరోజు రాత్రి ముహూర్తం బాగుంది అని పంతులు గారు చెప్పారు, మరి మీరేమంటారన్నయ్యా అని అడగ్గానే ఆ మాటలు విన్న నక్షత్ర గుండెల్లో బాంబులు పేలినంతగా అనిపిస్తుంది. ఇక అపూర్వ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు ఇంత సడన్ గా వీళ్ళు ఈ ప్రోగ్రాం చేశారా అని ఆలోచిస్తూ ఉంటుంది.
కాకపోతే శరత్చంద్ర ముందు ఏ మాట మాట్లాడకూడదు. అసలే ఆ ఎస్ఐని చంపిన కేసులో, శోభాచంద్ర చావు కేసులో తన హస్తం ఉందని బావకెక్కడ తెలుస్తుందో అన్న భయంతో ఉన్న అపూర్వ మాట్లాడకపోవడమే మంచిది అని సైలెంట్గా ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం కోపంతో, అసలు ఫస్ట్ నైటా ఏంటి, మీరంతా నా ఇష్టం గురించి ఆలోచించరా, మీ ఇష్ట ప్రకారం నడుచుకుంటారా అని కోపంగా అంటూ ఉంటే అపూర్వే నక్షత్రకు నచ్చజెప్పి, లేదు నక్షత్ర, ఇక్కడ పెద్దవాళ్ళం మాట్లాడుకుంటున్నాం కదా, నువ్వు చిన్నపిల్లవి, పెండ్లయింది కదా, సిగ్గుతో ఇలా అంటున్నావు, కానీ నీ మనసులో కూడా జరగాలనే ఉంటుంది కదమ్మా, మేం మాట్లాడి నీకు చెప్తాం కదా, నువ్వు రూంలోకి వెళ్ళు అని నక్షత్రను అక్కడి నుంచి గదిలోకి పంపించేస్తుంది. ఇక శరత్చంద్ర చెల్లెలి కోరిక మేరకు సరే అయితే ఈరోజు రాత్రికే అరేంజ్ చేద్దాం, ఆ ఏర్పాట్లన్నీ ఏవో చూసుకో అపూర్వ, పిల్లలు సంతోషంగా ఉండడమే కదా మనకు కావాలి, మన కండ్ల ముందు వాళ్ళు ఎంతో అన్యోన్యంగా కలిసి తిరుగుతూ ఉంటే చూడాలనుంది అపూర్వ, నా కోరిక నువ్వే తీర్చాలి అని బాధ్యతలన్నీ అపూర్వకు అప్పచెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ నక్షత్ర గదిలోకి వెళ్లి నక్షత్రను చూసి అమ్మా అని పిలవగానే నక్షత్ర కోపంతో గదిలో ఉన్న వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. ఏమైంది నక్షత్ర, ఎందుకంతలా కోపం తెచ్చుకుంటున్నావు? అమ్మా నక్షత్ర, నీకు నేను ముందే చెప్పాను కదా, వాడు నీ మెడలో తాళి ఎందుకు కట్టానా అని బాధపడేలాగా చెయ్యాలి తప్ప అందరి ముందు నీది తప్పు అని నువ్వు ఒప్పుకోకూడదు. వాడు చేసిన తప్పుకి వాడే శిక్ష అనుభవించాలి, నువ్వు చెడ్డదానివి కాకూడదు అని అపూర్వ చెప్పగానే, సరే మమ్మీ ఇప్పుడు ఏం చేయమంటావు, రాత్రికి ఎలా దాన్ని మేనేజ్ చేయాలి అని నక్షత్ర అడుగుతూ ఉంటే అపూర్వ ఒక ప్లాన్ చెప్తుంది. దానితో సంతోషపడిన నక్షత్ర, ఇక చూడమ్మా నా పర్ఫార్మెన్స్, ఆ చెర్రీతో ఎలా ఆడుకుంటానో చూడు అని సిద్ధమైపోతుంది. ఈ విషయం తెలియని భూమి, అమ్మయ్యా నక్షత్ర చెర్రీ ఇద్దరూ ఒకటైపోతారు, వాళ్ళిద్దరూ రేపటి నుంచి చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతారు, ఇక వాళ్ళ లైఫ్ సెట్ అయిపోయినట్టే, ఈ విషయం వెంటనే గగన్ బావకి చెప్పాలి అని గగన్కి ఫోన్ చేస్తుంది. ఆ చెప్పు అని గగన్ అడిగేసరికి, బావా నువ్వేమన్నావు, నేను చెర్రీ జీవితాన్ని నాశనం చేశాను అని అంటున్నావు కదా, అందుకే ఈరోజు చాలా సంతోషకరమైన విషయం జరగబోతుంది తెలుసా అని భూమి ఎంతో ఎగ్జైటింగ్గా చెప్తూ ఉంటే గగన్ మాత్రం అంతలా ఏం చేశావు అని అడుగుతాడు. ఈరోజు వాళ్ళ కార్యక్రమానికి ముహూర్తాలు పెట్టించాము, ఇక రేపటి నుంచి చెర్రీ నక్షత్ర ఇద్దరూ ఎంతో హ్యాపీగా ఉంటారు, ఇక చెర్రీ అయితే నక్షత్ర కొంగు పట్టుకుని తిరిగేస్తాడు అని భూమి సంతోషంగా చెప్తూ ఉంటే, అసలు నీకు మెంటలా, తెలివి ఉండి చేస్తావా తెలివి లేక చేస్తావా?
ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? అసలే వాడు ఆ నక్షత్ర మెడలో తాళి కట్టి ఊబిలో పడ్డట్టుగా పడిపోయాడు, మంటల్లో కూలుకుపోయినట్టుగా కూలుకుపోయాడు. అలాంటిది ఇప్పుడు నువ్వు వాళ్ళకిష్టం లేకుండా ఇలాంటి పనులన్నీ చేశావంటే ఆ నక్షత్ర ఊకుంటుందా? వాణ్ణి ప్రాణాలతో బతకనిస్తుందా? వాణ్ణి అసలు మనశ్శాంతిగా ఉండనిస్తుందా? ఏమనుకుంటున్నావు భూమి అని భూమిని చెడామడా తిట్టేస్తూ ఉంటాడు. అయ్యో బావా, అందరి ముందు ఉన్నప్పుడంటే అలా ఉంటారేమో కానీ ఏకాంతంలో కలిశాక వాళ్ళిద్దరూ ఒకటైపోతారని అనుకుంటున్నాను అని భూమి చెప్పేసరికి, ఆ అపూర్వ గురించి నక్షత్ర గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు భూమి. అసలే వాళ్ళ చేతిల్లో చెర్రి ఇరుక్కున్నాడని నేను ఇక్కడ టెన్షన్ పడుతున్నాను. ఇక ఇప్పుడు నువ్వు ఇంకొక బాంబు పేల్చావు, వాణ్ణి ఎలా కాపాడుకోవాలో అర్థం కావడం లేదే అని గగన్ కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. భూమి బావా బావా అని పిలుస్తున్నా కూడా గగన్ రెస్పాండ్ అవ్వడు. ఇక భూమి కూడా ఆలోచనలో పడిపోతుంది. నిజంగా నేను చేసింది అంత పెద్ద తప్ప? కాదులే, వాళ్ళిద్దరూ ఒకటయ్యాక బావకి విషయం చెప్పాను అంటే బావ కూడా సంతోషిస్తాడు అని భూమి కూడా సైలెంట్గా ఉంటుంది. ఇక రాత్రికి ముహూర్తాలు ఏర్పాటైపోతాయి. అన్ నక్షత్రని ఎంతో అందంగా తయారు చేస్తారు. ఇక చెర్రీని కూడా గదిలోకి పంపిస్తారు. నక్షత్ర మాత్రం చాలా సంతోషంగా అసలు తనకు ఈ పెండ్లంటే ఎంతో ఇష్టం అన్నట్టు, చెర్రీ అంటే తనకు ఎంతో ప్రేమ అన్నట్టు అందరితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ అందరి ఆశీర్వాదాలు తీసుకొని ఎక్కడా లేని సిగ్గునంతా కురిపిస్తూ నమ్మించి గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడ చెర్రీ ఆల్రెడీ రీగ్రేట్గా ఫీల్ అవ్వడంతో అసలు నేను కావాలని అలా చెయ్యలేదు నక్షత్ర, అనుకోకుండా అలా జరిగిపోయింది, నీకు సారీ చెప్తున్నాను, నీ జీవితంని నాశనం చేయాలని నేను ఇదంతా చెయ్యలేదు, కాకపోతే ఆ టైంకి నాకు ఏమీ తోచక ఎలా భూమిని కాపాడాలో అర్థం కాక నేను నీ మెడలో తాళి కట్టేశాను అని కన్నీళ్లు పెట్టుకొని చెప్తూ ఉంటే అదంతా వింటున్న నక్షత్ర మాత్రం చాలా కూల్గా నవ్వుకుంటూ, నా జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే నేను కరిగిపోతానా అని పాల గ్లాస్ని ప్రేమగా ఇస్తున్నట్టుగా బావా అని పిలిచి గ్లాసునివ్వబోతూ గ్లాస్ చెర్రి తీసుకున్నంతసేపులోనే పైకెగిరి గ్లాస్ని కిందికి ఇసిరి కొడుతుంది. ఏమైంది నక్షత్ర, ఎందుకలా చేస్తున్నావు అని చెర్రి అడుగుతూ ఉంటే, వద్దు బావా వద్దు, నన్ను కొట్టొద్దు, నన్ను చంపొద్దు, ఇంతలా నన్ను హింసించొద్దు బావా, హింసించొద్దు అని తనకు తానే బాగా కొట్టుకుంటూ చెర్రీ పేరును పదే పదే తలుస్తూ ఉంటుంది. చెర్రీ మాత్రం ఎందుకిలా చేస్తున్నావు నక్షత్ర, ఎందుకిలా చేస్తున్నావు నక్షత్ర అని అడుగుతూనే ఉంటాడు. కానీ నక్షత్ర మాత్రం చెంపల మీద అచ్చులు పడేలాగా తనను తానే బాగా కొట్టుకొని బయటికి పరిగెత్తుకుంటూ అమ్మా అమ్మా అంటూ బయటికొచ్చేస్తుంది. ఆ మాటలు విన్న అపూర్వ, గోరింటాకు పిన్ని ఇద్దరూ కూడా కంగారు పడుతూ వచ్చినట్టుగా వచ్చి ఏమైందమ్మా ఏమైంది అని అంటూ నక్షత్రని గుండెల కత్తుకుంటారు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడ జమ జమ అయ్యే వరకు నక్షత్ర సైలెంట్ గా ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర రాగానే నక్షత్ర యాక్టింగ్ స్టార్ట్ చేసేస్తుంది. నాన్న, నేను ఎంతో ఇష్టంగా బావ దగ్గరికి గదిలోకి వెళ్ళాను. పాలు తీసుకో బావా అన్నాను అంతే, ఆ పాలను విసిరి కొట్టేశాడు. జరిగిందేదో జరిగింది బావా, నన్ను క్షమించు అని తన కాళ్ళకి ఆశీర్వాదం పెట్టుకోబోతుంటే పైకి లేపి మరి నా చెంపలు వాయగొట్టాడు నాన్నా, నన్ను హింసించాడు నాన్నా. నిన్ను నేను భార్యగా అంగీకరించడం ఏంటే, అసలు నువ్వు నా భార్యవెలా అవుతావు? ఎప్పటికీ నేను నిన్ను భార్యలా చూడను అంటున్నాడు నాన్నా. నేను ప్రాధేయపడ్డాను, బావా ప్లీజ్, జరిగిందేదో జరిగింది, నువ్వే నా భర్తవి, ఇక మనమిద్దరం కలిసుందామని నేనెంత రిక్వెస్ట్ చేసినా ఎప్పటికీ నువ్వు భార్యవి కాదు, అందరి ముందు నేను నీ భర్తని కాదని నువ్వే ఒప్పుకోవాలి అని అంటూ నన్ను టార్చర్ చేస్తున్నాడు నాన్న అంటూ నక్షత్ర ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. కూతురు కన్నీళ్లు చూసిన శరత్చంద్ర అది నిజమా అబద్ధమా అని కూడా తెలుసుకోకుండా చెర్రీపై చేయి చేసుకుంటాడు. పాపం చెర్రీ అసలు జరుగుతుందంతా ఏంటో కూడా తెలియకుండానే అయోమయ స్థితిలో పడిపోతాడు. ఇక్కడున్న సిచ్యువేషన్ అంతా భూమికి అర్థమవుతుంది. గగన్ మాటలు గుర్తుకు వస్తాయి. కానీ తండ్రిని ఎదిరించలేని పరిస్థితి భూమిది. తన తప్పు ఏమీ లేదని తెలిసినా చెర్రీ మాత్రం తలదించుకునే ఉంటాడు. ఎందుకంటే అక్కడ తన దగ్గర ప్రూవ్ చేసుకోవడానికి ఏ సాక్ష్యాధారాలు కూడా లేవు. అపూర్వ మాత్రం శరత్చంద్రను రెచ్చగొట్టి చెర్రీని తిట్టిపిస్తూ కొట్టిపిస్తూనే ఉంటుంది. మరి ఈ సిచ్యువేషన్ని భూమి ఎలా ఛేదించనుంది? నక్షత్ర నక్షత్రదే తప్పు అని, చెర్రీది ఏ తప్పు లేదని భూమి నిరూపిస్తుందా? శరత్చంద్ర నక్షత్ర నిజస్వరూపాన్ని తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Stay tune to Laxmi magic. Bye bye.